Pinky కోసం పట్టీలు సర్ప్రైజ్. నేను పింకీ ఒకసారే పట్టీలు తీసుకున్నామండి. ఇలా సౌండ్ వచ్చేవి. 3 ఇయర్స్ అవుతుంది ఇద్దరం కలిసి తీసుకున్నాం. నా పట్టీలు అయితే 1 మంత్ అయింది తెగిపోయి తెచ్చుకున్నాను. మీకు వీడియో కూడా పెట్టాను నేను. ఇప్పుడైతే నేను తెచ్చుకున్న 1 వీక్కే పింకీవి కూడా తెగిపోయాయండి. ఒక పట్టీ అయితే 1 మంత్ నుండి ఖాళీ కాళ్ళతోనే తిరుగుతుంది మా చిట్టి తల్లి. మా చిట్టి తల్లి గల్లు గల్ అని తిరిగితేనే కదా లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చేది. మా బుజ్జి తల్లి గల్ గల్ అని తిరగాల్సిందే. వాళ్ళ అమ్మమ్మ తీసిచ్చిందండి. ఇప్పుడైతే పాత పట్టీలు వేసేస్తే సిల్వర్ అయితే బాగా రేటు పెరిగిపోయింది కదా. పాత పట్టీలు వేస్తే ఇక 2,500 ఇవ్వాల్సి వచ్చింది. ఇవి అయితే ఒక మువ్వ అండి అంతే. నేనైతే 2 మువ్వలు ఉండేవి తెచ్చుకున్నాను. మా బుజ్జి తల్లి సింపుల్గా కావాలి అని అడిగింది, ఇంకా ఒక మువ్వవి. బాగున్నాయి కదా. స్కూల్ నుండి ఇంకా 10 మినిట్స్లో వచ్చింది మా పింకీ. హాఫ్ డేస్ కదండి పిల్లలందరికీ. ఇక 10 మినిట్స్లో అయితే పింకీ వచ్చేసిద్ది. పింకీ చేతిలో ఇవి పెట్టేస్తాను. పింకీ ఫేస్ ఫీలింగ్స్, మా చిట్టి తల్లి ఫేస్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో ఒక మదర్గా నేను చూడాలి కదా. ఇప్పుడే వెళ్ళొచ్చామండి ఒంగోలులో సత్యం జ్యువెలరీస్, ఒంగోలులో గాంధీ రోడ్లో. పింకీ చేతిలో పెడతాను. మా వీడియోస్ కంటిన్యూగా చూడండి అబ్బా, స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మా పింకీ ఫేస్ ఫీలింగ్స్ అయితే చూడరా మీరు కూడా చెప్పండి. మా చిట్టి తల్లి ఫేస్ వెలిగిపోతుంది కదా, ఆడపిల్ల ఫేస్ మీరు చూడాల్సిందే. నేనైతే వీడియో కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే మా పింకీ రావడంతోనే కంటిన్యూ చేస్తాను, మీరు చూడాల్సిందే. ఓయ్
ఆ పిల్ల చెప్పులు.
నాకే అవి, ఎవరికవి?
నాకు
అమ్మమ్మ ఇచ్చింది.
ఎక్కడి నుంచి?
అమ్మమ్మే.
వేండా?
బాగున్నాయా? ఆ వెండే, పిచ్చి కాదుగా, పిచ్చి అమ్మమ్మ కొనిచ్చింది.
డబ్బులు అమ్మమ్మ డబ్బులు.
బాగున్నాయా? బాగున్నాయా? దా పెడతా.
వెయిట్ లెస్ ఉన్నాయి.
అంటే వెయిట్ ఉండాలా ఏంటి? హ్యాపీనా? Thanks చెప్పు అమ్మమ్మకి.
అమ్మమ్మ thanks.
సిల్వర్ అయితే చాలా రేటు పెరిగిందండి. జాగ్రత్తగా షాపింగ్ అయితే చేయండి. మా పింకీ కోసం సర్ప్రైజ్. నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. మా వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మా పింకీ హ్యాపీ.
అమ్మయ్య, నాకు గొలుసులు వచ్చినాయి.
పింకీ హ్యాపీ.
ఆ గొలుసులు ఏవి?
ఏంటి చీకటిగా ఉంది?
ఆ గొలుసులు కూడా ఉన్నాయా ఇంట్లో? ఆ గొలుసులు ఉన్నాయా?
అవి ఎట్లా ఉంటాయి? పాత ఇచ్చేస్తేనే కొత్త ఇచ్చేది.
ఇంకా కొనుక్కున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి అబ్బా. బాయ్ అండి అందరికీ.